శుభోదయం, అందరికీ నమస్కారం. శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దుర్గాదేవి 8వ రోజున సరస్వతీదేవిగా దర్శనమిస్తుంది. సరస్వతీదేవి దర్శనం విజ్ఞానానికి హేతు. అమ్మవారిని భక్తితో స్తుతిస్తూ అర్పించిన ఒక పద్య పద్మం. విద్యకు మూల కారణము వేద్య సరస్వతి దుర్గమాతగా భోజ్యము విద్య బుద్ధులను బుద్ధిని గూర్చుచు కొల్చినంత సంవేద్యము వేదమాతరము విస్తృత జ్ఞాన కళా వివేకముల్ మోద్యము నింపు భక్తులకు మోద ప్రమోద శరత్కాలమున్. దుర్గా అమ్మవారు 8వ రోజున మూలా నక్షత్రములో సరస్వతీమాతగా దర్శన భాగ్యమును ప్రాప్తింపజేయును. విద్యకు, బుద్ధికి, వివేకమునకు, మేధస్సునకు, జ్ఞానమునకు, కళా నైపుణ్యమునకు, వేద ఘోషణకు సరస్వతీమాత పూజలే అత్యంత ప్రామాణికము. శరత్ నవరాత్రులలో అమ్మవారిని సరస్వతీమాతగా పూజించిన వారికి సకల శుభములు ప్రాప్తించును. నమామి వేదమాతరం, నమామి భారతీమాతరం, నమామి విద్యామాతరం, నమామి వాగ్దేవి కళామాతరం. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.